మంచి ఎంప్లాయర్గా ఎక్కువ సంపాదించిన ఎంప్లాయర్గా ముంపున కంపెనీ ఆయన చెప్తున్నాడు తొంభై నాలుగు శాతం మంది కార్మికులందరూ నా పట్ల చాలా సంతోషించుకున్నారని చెప్తున్నాడు మరి ఇక్కడ చనిపోయిన భర్తీ తనకు పూర్తి కాలేదు ఒక కాంట్రాక్ట్ వర్కర్ పర్మనెంట్ కాలేడు కుటుంబాలకు కూడా చనిపోయిన కుటుంబాలు ఎవరు ఒక కథలేదు ఒక తొంభై నాలుగు శాతం మంది ఎట్లా పత్రిస్తున్నదో మనకు అర్థం కాదు కష్ట కాబట్టి ఈరోజు ఖచ్చితంగా రాకుల్లో ఇది జరుగుతున్నటువంటి ఇండియా లిమిటెడ్ లోపల ఒక మంచి వేతన ఒప్పందం చేయడానికి అవకాశం మనము మొత్తం ఎనభై ఐదు ఉన్న వాళ్ళందరి కూడా ఒక గిరిమెంట్ నుంచి వాళ్ళతో మాట్లాడుకొని షెడ్ చేస్తున్నట్టు అవసరం ఉన్నది అట్లాగే క్యాంటీన్ అనేటువంటిది ఇలా ఆ రేట్లు అనేటువంటిది మనం కూడా రెట్ పిటిషన్ వేసి కంట కొంత తగ్గించారు అటు ఇంకా పూర్తిగా పాత రేటు వరకు తీసుకోవాల్సిన కత్త ఉన్నది అట్లాగే వర్క్ అరేస్ట్మెంట్ యొక్క ఆరోగ్య సమస్య వస్తే ఆయన రానియకుండా ఆరు నెలలు లాభే దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది చాలా తప్పు వాళ్ళకు చట్టం ఉన్నది కేంద్ర ప్రభుత్వం సీఎల్సీ ఆర్డర్ని ఒకవేళ ఆరోగ్య సమస్యలు వస్తాయి లీనియంట్ ప్లేస్లో ఇవ్వాలి ఇరవై ఇరవై రేళ్ళు చేసిన ఆయనకు లీనియంట్ ప్లేస్లో ఇచ్చే ఆయన కాపాడుకోకుండా ఆయన అరాజ్ చేసే ప్రక్రియ అనేటువంటి తప్పు అని చెప్పి కూడా సీఎల్సీ ఆర్డర్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా మనకు లక్ష్యాలుగా మన ముందు ఉన్నటువంటి అంశాలు అట్లాగే ఈరోజు రెగ్యులరైజేషన్ ఆఫ్ కాంట్రాక్ట్ వర్కర్ సంఖ్య మొత్తం తగ్గేలా నలభై నలభై ఐదుకి వచ్చిన పరిస్థితి ఉన్నది ఇది సంఖ్య వెరగాల్సిన అవసరం వరకు వర్క్ కార్మికుల పైన భారత దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా రెగ్యులరైజేషన్ జరగాలి మనకు ఇంత పెద్ద గ్లోబల్ కంపెనీ ప్రపంచంలో నాలుగు వేల కోట్ల టర్నోవర్తో నడుస్తున్న కంపెనీలో ఒకరిని పర్మనెంట్ చేయకుండా వేతన ఒప్పందాలు చేయడం అనేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ కంపెనీలో ఉన్నటువంటి పెద్ద కార్మికులను మనకు భవిష్యత్తును సూచించాల్సిందిగా హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తున్నది అట్లాగే హెచ్ఎంఎస్ అనేది డెమోక్రసీని నమ్ముతుంది అట్లాగే ప్రజాస్వామ్యంలో వేతన ఒప్పందం జరిగేటప్పుడు ఖచ్చితంగా జనరల్ బాడీ పెట్టి జనరల్ బాడీ ఆమోదంతో వేతన ఒప్పందం చేస్తారు అట్లా ఒక పది రూపాయలు ఏదైనా ఎన్హాన్స్మెంట్ ఉంటే ఖచ్చితంగా డెమోక్రటిక్గా ప్రజలు కూర్చొని పెట్టి కార్యవర్గం కూర్చొని చర్చిస్తుంది ఒక రెండు పొరపాట్లు గతంలో జరిగినాయి అది తప్ప అని చెప్పి కూడా స్పష్టంగా హెచ్ఎంఎస్ చెప్పింది అది భవిష్యత్తు జరగకుండా జాగ్రత్త తీసుకుంటా అని మీకు మేము సహనీయంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా అరాజ్మెంట్ మీటింగ్ పెడితే పోవద్దు పోలు కూతురు ప్రజాస్వామ్యంలో అందరికి అవకాశం ఇవ్వాలి వాళ్ళ చోలలను సీసాం పోస్తే వెనకటికి పంతులు వస్తూ అట్లా సీసం వస్తూ ఇనోత్తు వేదాలు ఉపనిషత్తులు ఇనే మూర్ఖత్వం ఉండేది వెనకటికీ మనకు శతాబ్దాల క్రితం మన చార్వాకం లోపల మూడవ శతాబ్దంలో అంతకన్నా దుర్మార్గంగా ప్రజాస్వామ్యాన్ని ఏమాత్రం ఖాతరు చేయకుండా పోతు నువ్వు చేయతూ గీతలు గీసి ప్రెషర్ వేసి హరాజ్ చేసి వర్క్ ప్లేస్లో హరాజ్ చేసేటువంటి ప్రక్రియ అప్రజాస్వామికమైంది వేయి పూలు వికసించని వంద ఆలోచనలు సంఘర్షణ పడని అనడో పెద్ద మనిషి అలాంటి ఆలోచనలు మనము శాస్త్రీయంగా అనలైజ్ చేసి చెప్పలేదప్ప వాళ్ళ పైన ఒత్తిడి తెచ్చి పూర్తంగా ప్రెసర్ చేయడం అనేటువంటిది అప్రజాస్వామికం భారతదేశ రాజ్యాంగకర్త అంబేద్కర్ యొక్క ఆలోచనలకు విరుద్ధం అంబేద్కర్ గారు చెప్పారు ఈ రాజ్యాంగం భారతదేశంలో అమలు కావాలంటే ప్రజాస్వామ్యం అనేది ఒక పిల్లర్ అని చెప్పిండు ప్రజాస్వామ్య పరిధానం అది కంటి పని చేయడం కానీ యూనియన్ నడపడంలో కానీ ప్రజాస్వామ్యం అనేటువంటిది ఒక గా యూనియన్ నడుపుతుంది హెచ్ఎంఎస్ అని చెప్పి మీకు సమయంగా ఈ ఎంఎంసీ కంపెనీ నాలుగు వేల కంపెనీలో ఎనభై ఐదు ప్రాంతాల్లో వేతన ఒప్పందాలను కూడా హెచ్ఎంఎస్ జిస్తున్నది రెండు వేల ఇరవై ఆరు వరకున్న ఈ వేతన ఒప్పందం తర్వాత నాకు అవకాశం ఇచ్చిన రంకులు ఆల్రెడీ మా యూనియన్ ఏర్పాటు చేసినాము ఇలా జైరాబాద్ లోనే హాస్పిటల్ సెంటర్స్ యూనియన్ కట్టి కొత్త సాధించుకుంది లోకల్ సమస్యల మీద మా కార్యవర్గ సభ్యులు జీఎన్ రెడ్డి నిలబడి ఒక్కొక్క సమస్యను పరిష్కారం చేస్తున్నారు రేతల ఒప్పందం చర్చలు కూడా మూడు వేల ఐదు వందల రూపాయల వరకు దాటిట్టు రేపు పట్నాలు నాడు మళ్ళీ మీటింగ్ ఉన్నది మా డిమాండ్ పదివేలు తాటించడం దాని మీద చర్చ పెడుతున్నాము అట్లాగే డెత్ ఇన్సూరెన్స్ అనేది ఉండాలి చనిపోయినప్పుడు డెత్ ఇన్సూరెన్స్ ఫ్యాక్టరీలో కాదు అసలు రిటైర్డ్ అవుతున్నప్పుడు వర్కర్కు ఒక ఇల్లు కట్టుకునే విధంగా డెత్ అండ్ రిటైర్మెంట్ ఇన్సూరెన్స్ అనేది మా డిమాండ్ పెట్టి అట్లాగే వర్కర్ ఖచ్చితంగా మరి మొత్తం ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఇక్కడ ఉంది అట్లాగే ఈ డెత్ అండ్ ఇన్సూరెన్స్ ఇక్కడ లేదు ఆ రిటైర్డ్ ఇన్సూరెన్స్ గ్రాట్యూటీకి సమానంగా వచ్చినట్టయితే ప్రశాంతంగా ముప్పై ఏళ్ళ సర్వీస్ తర్వాత భార్య పిల్లలతో ప్రశాంత జీవితం గడపడానికి అవకాశం ఉంటుంది అది ఇన్సూర్ చేస్తున్నది ఎస్ఎంఎస్ అట్లాగే మేకున్న ఒప్పందం ఎనభై ఐదు ప్లాంట్లను స్టడీ చేసి ఎక్కడ ఏం మెక్కున్నా కానీ ఇలా మేము అల్పులో డిమాండ్ చేసినాం ఆల్ ఇండియా ఎంపీకి రాసినాం స్టేట్ లేబర్ కమిషన్తో నోటీస్ ఇప్పించినాం బిడ్డాను ఇట్లా కాదు ఇక్కడ అక్కడేమో పదివేలు చేస్తాం ఇక్కడ మేము ఐదు వేలు చేస్తాము ఇంత అని చెప్పి నోటీస్ ఇచ్చి ప్రెసర్ చేసినాం సెక్షన్ ఫోర్ చెప్తుంది అది దాని ప్రకారం చట్టబద్ధంగా తీసుకెళ్తాం నేను కూడా కార్మికుని ఆర్టీఎస్లో కార్మికులతో ఫిటర్గా పనిచేసిన ఎల్ఎల్బిల్ చదివిన అట్లాగే నాలెడ్జ్ను లా నాలెడ్జ్ను వర్కర్ల కోసం అనుసంధానం చేసి యుద్ధంలో బతుకుతున్నాను నా యూనియన్ జీవితంలో అదే కొనసాగిస్తా రాకుల్ ఇండియాలో కూడా ఒక మెరుగైన వేతన ఒప్పందం ప్రజాస్వామ్యంతో పరివిధానం కార్మికులు కాంట్రాక్ట్ కార్మికులకు ఆశాజ్యోతి దీపమై అగ్రిమెంట్ లో అగ్రిమెంట్లో ఖచ్చితంగా కాంట్రాక్ట్ వర్కర్ పర్మనెంట్ ఈ అంశాల కోసం కట్టుబడి హెచ్ఎంఎస్ పనిచేస్తున్నది ఈ హెచ్ఎంఎస్ నిలబెట్టి ఈ హెచ్ఎంఎస్ అనేది ఒక ప్రజాస్వామ్య గొప్పక మేము కూడా ఆర్టీఎస్ రెండులో తొంభై ఒకటి నుంచి గెలిచినప్పుడు వరకు అప్రం సరడం తప్ప కాబట్టి ప్రజలు పదిహేను వందలు రెండు వేల రెండు వందల చోట ప్రజలు గుర్తించినట్టే పనిచేస్తే గుర్తించరు లేకపోతే గుర్తించరు ప్రజాస్వామ్యాన్ని నమ్ముకుంటాం ప్రజలను నమ్ముకుంటాం వర్కర్లతోటే ఏ ఒప్పందం అయినా చేస్తాం వర్కర్లను తెలియకుండా ఏ చేయకపోవడం వచ్చిన ప్రత్యేకత వేతన ఒప్పందమైన జనరల్ బాడీలు ఆమోదం తీసుకున్నాకనే చేయడం అనేటువంటిది హెచ్ఎంఎస్ విధానం కాబట్టి ఈ విధానాలకు కట్టుబడి ఉన్న హెచ్ఎంఎస్ ఈ యొక్క సెయింట్ గోబన్ ఇండియాలో ప్రైవేట్ లిమిటెడ్లో మీ ప్రపంచంలో జరుగుతున్న టర్మ్ అవర్లో భాగంగా దీంట్లో కూడా న్యాయం జరిగేటంత వరకు శక్తివంచం లేకుండా మాట్లాడతాను మా యొక్క వైఫ్ మా శక్తిత్తులను పోయించి న్యాయం చేస్తామని తెలియస్తూ మరొక్కసారి హెచ్ఎంఎస్ను జెండా ఎంగ్రేజ్ వచ్చిన మీకు హెచ్ఎంఎస్ను భవిష్యత్తులో నిలబెట్టి మీ హక్కులు ప్రజాస్వామ్య పరివిధానానికి మార్గా లేయాలని మీకు చెప్తేస్తూ అవకాశం తెలియజేస్తున్నాను